సూర్య చంద్రులు మన జాతక చక్రంలో సూర్య చంద్రులు గనక నీచంలో ఉన్నా, బ్యాలెన్స్గా లేకపోయినా, వేరే ఏదైనా నకారాత్మక ప్లానెట్ యొక్క దృష్టిలో ఉన్న మనలో ఒక తెలియని చిన్న ఈగోయిజం అనేది డెఫినెట్గా ఉంటుంది. అంటే నేను లేకపోతే మనుగడ లేదు, నేను లేకపోతే సృష్టి లేదు, నా వల్లనే వీళ్ళందరూ బ్రతుకుతున్నారు, ఇటువంటి ఫీలింగ్స్ మనకు కలగటం అనేది జరుగుతుంది. సో మీకు సూర్యచంద్రుల్ని బ్యాలెన్స్ చేసుకుంటానికి అలోమ విలోమ ప్రాణాయామం అనేది చాలా చాలా బెస్ట్. సో మీలో ఇటువంటి ఫీలింగ్స్ వచ్చి దీనివల్ల మీరు బాధపడుతుంటే, అండ్ చంద్రుడు కనుక బాగోకపోతే మనం ఏడవటము, అండ్ అందరికీ తెలియకోకుండా డిప్రెషన్లోకి వెళ్ళటము, నన్ను అందరూ ఏదో ఒకటి అంటున్నారన్న ఫీలింగ్లోకి రావటము. సో సూర్యుడు కనుక బాగోకపోతే సో నేనే గొప్ప, మీరందరూ కూడా వేస్ట్ అని ఎదుటి వాళ్ళని మనము తూలనాడి మాట్లాడటము. ఈ రెండు ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడాలంటే అలోమ విలోమ ప్రాణాయామం చేయండి, ఆనందంగా ఉండండి.